SR vlogsకి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు మటన్ కిలికిలి. దానికి కావాల్సింది ఇది వచ్చి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు పేస్ట్. ఇది టమాటా ప్యూరీ. నాకు శత్రువులైన పట్ట, లవంగం, ఇలాచి వేసాను. ఇది ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కారం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్ చేసాము. ఇప్పుడు మనం టమాటా ప్యూరీ, ఇప్పుడు మనం ఈ పేస్ట్ గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ ఇవన్నీ పచ్చివాసన పోవాలి. ఇప్పుడు మనం అల్లం పేస్టు, జీలకర్ర, అదే సారీ ధనియాల పొడి, కారం వేసేసాము. ఇవన్నీ బాగా మరగాలి, పచ్చివాసన పోయే వరకు ఉండాలి. ఉప్పు అన్నీ వేసాము, ఉప్పు కూడా వేసేసాము కాబట్టి ఇది బాగా ఉడకాలి. ఇప్పుడు మనం ఈ కొంచెం ఆనియన్ని ఇలా వేసుకున్నాం. ఎవరికైనా నాకు ఇష్టం కాబట్టి అలా వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం అలా అలా కరివేపాకు. ఇప్పుడు మనం బాగా మెత్తగా ఉడికించుకున్న మటన్ని ఇందులో వేసుకున్నాం. మటన్ మెత్తగా ఉడకాలి. చూడండి, ఇలా పట్టుకుంటే ఇలా అయిపోతుంది. ఇలా ఉడకాలి. ఉడికిపెట్టుకున్నాను. ఇప్పుడు ఉడకబెట్టుకున్న మటన్ వేసినాం కదా, దీన్ని బాగా కలుపుతాం. చాలా అంటే చాలా బాగుంటుంది మటన్ కిలికిలి, సూపర్.
చూసారు కదా, మూత పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మటన్ కిలికిలి, ఎంతో టేస్టీ టేస్టీ మటన్ కిలికిలి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్కని కొట్టండి. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.